మన సంపూర్ణ ఆరోగ్యానికి ఆటలు దోహదపడతాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి లూధరగిరి మైదానంలో జరగనున్న ఈ టోర్నమెంట్ కు సంబంధించిన బ్రోచర్ ను తిలక్ రోడ్డులోని నగర టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆవిష్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ టీడీపీ కుటుంబ సభ్యులకు ఆట విడుపు కోసం ఈ టోర్నమెంట్ ను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈ టోర్నమెంట్ లో ఉత్సాహంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు మాట్లాడుతూ టీడీపీ కుటుంబ సభ్యులను ఉత్సాహపరిచేందుకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ టోర్నమెంట్ కు శ్రీకారం చుట్టారన్నారు. ఈ టోర్నమెంట్ కోసం సిటీ నియోజకవర్గంలోని నలభై రెండు డివిజన్ల నుంచి నలభై రెండు జట్లను ఎంపిక చేయడం జరుగుతోందన్నారు.
సభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని మన వెంకటేష్ కానివ్వండి, రఘు, చేపల చిన్ని, చేపల రాజు, బొర్రా చిన్ని వీళ్ళందరూ కూడా ఆర్గనైజింగ్తో క్రీడాకారులందరికీ కూడా ప్రోత్సహించేలాగా క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాసు గారు ఎంతసేపు కూడా ఏం ఆలోచిస్తూ ఉంటారంటే అన్ని రంగాల వారిని కూడా ప్రోత్సహించాలా, వాళ్ళ ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోనే ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఉదాహరణ తీసుకోవాలనుకుంటే మహిళలందరికీ కూడా సంక్రాంతి రోజున ముగ్గులు పోటీలు పెట్టి వారికి అందరికీ కూడా ప్రతి డివిజన్ నుంచి first prize, second prize, third prize అలా ఇస్తూ ఉండేవారు. ఈసారి ఫోర్త్ ప్రైజ్, ఫిఫ్త్ ప్రైజ్ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా యువకులందరినీ ప్రోత్సహించడం కోసం వీళ్ళందరికీ కూడా ప్రతి డివిజన్ నుంచి ఒక్కొక్క క్రికెట్ టీంని తీసుకొని వీళ్ళందరితో కూడా క్రికెట్ టోర్నమెంట్స్ అరేంజ్ చేస్తూ ఉన్నారు. వారికి కూడా ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు. యువకులను ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మన గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు.
క్రీడాకారుల్ని ప్రోత్సహించాలని మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు క్రికెట్ టోర్నమెంట్ అరేంజ్ చేయడం జరిగింది. అది కూడా అలా నలభై రెండు వార్డుల నుంచి నలభై రెండు టీములు తీసుకోవడం జరుగుతుంది. నలభై రెండు పదకొండో తారీఖుని లాంచ్ అవుద్ది. అలాగే క్లోజింగ్ డేటు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పుట్టినరోజు పురస్కరించుకొని క్రీడాకారులందరూ కూడా మా ఏదైతే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక కమిటీ ఏర్పరచుకున్నారో ఆ కమిటీ ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు పుట్టినరోజుని పురస్కరించుకొని ఆ రోజు క్లోజింగ్ డేటుగా నిర్ణయించడం జరిగింది. ఈ నలభై రెండు వార్డుల్లో కూడా రెండు మూడు రోజుల్లో మాకు టీము పదహారు మంది టీముని ఇవ్వాలి. ఏదైతే వార్డు ఉందో ఆ వార్డులో ఉన్న ఆధార్ కార్డు ప్రకారంగా ఆ వార్డు కమిటీయే ఉండాలి, టీం ఉండాలి తప్ప పక్క వార్డు నుంచి తీసుకోకూడదని ఒక నిబంధన పెట్టారు. కనుక ఈ క్రీడాకారుల్ని ప్రోత్సహించే ఈ రీతిలోను ఇప్పటికే ఆల్రెడీ మనకి షటిల్ టోర్నమెంట్ నేషనల్ వైజ్గా చేయడం జరిగింది.
మొన్నేమో స్టేట్ వైజ్గా చేశారు, ఇప్పుడు నేషనల్ వైజ్గా కూడా చేయడం జరిగింది. అన్ని స్టేట్ల నుంచి కూడా వచ్చి మన బ్రహ్మాండంగా ఆ కార్యక్రమం ముగి ముగించారు. ఇవాళ రాజమండ్రికి వెన్నె తెచ్చేలాగా రాజమండ్రి కళాకారులందరినీ కూడా, క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ముందుకు వెళ్తున్నారు. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ కూడా క్రీడాకారులను ప్రోత్సహించి ఏదైతే క్రీడాకారుల్లో నేషనల్ ఆడిన వాళ్ళందరినీ కూడా, అలాగే దానిపైన ఆడిన వాళ్ళు కూడా ఏ ఎగ్జాము లేకుండా స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్గా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి ప్రక్రియ కూడా తీసుకుంది. కాబట్టి క్రీడలు అతి ముఖ్యం. పిల్లలందరికీ కూడా కష్ట నష్టాలు, ఓర్పులు అన్నీ ఉంటాయి. దానికి అనుగుణంగా ఇవాళ ఏదైనా ఒక రెండు టీములు పార్టిసిపేట్ చేస్తే ఒక టీం ఓడిపోయిందంటే ఆ గెలుపు ఓటములకి అలవాటు పడతారు. రేపొద్దున ఆ టీము నెక్స్ట్ టైంకి ఫస్ట్ ప్లేస్లో వచ్చేలాగా కష్టపడేలాగా, ఇది ఇది కూడా రేపు ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కూడా మరొకసారి ట్రై చేసుకునేలాగా, ఎందుకంటే పిల్లలు డిస్టర్బ్ అయ్యి చాలామంది ఎగ్జామ్ పోయిందని అలాగని ఇలా బాగా చదివాను రావట్లేదని చెప్పి చిన్న చిన్న తెలిసి తెలియని విధంగా సూసైడ్ అటెంప్ట్స్ అవి చేస్తున్నారు. అవన్నిటి కూడా లేకుండా గెలుపు ఓటములకి నాందిగా ఈ క్రీడాకారులను ప్రోత్సహిస్తే రేపు పొద్దున్న ఆరోగ్యకరంగాను ప్లస్ చదువు సంధ్యలో కూడా ముందుకెళ్ళేలాగా ఈ వ్యవహారం సాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే విన్నర్స్కి స్వయంగా ఆయన యాభై వేల రూపాయలు అనౌన్స్ చేశారు. అలాగే రన్నర్స్ కూడా ముప్పై వేల రూపాయలు గిఫ్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. కనుక అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఎవరి ప్రతిభ వాళ్ళని చూపించుకొని ఇది ఫస్ట్ ప్రైజ్ నాకే రావాలన్న విధంగా అందరూ ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.